హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే ఆఫ్రికాలో హోటల్స్లో బాండాస్ అని ఉంటాయి. ఆ బాండాస్లో మనం సెల్ఫ్ మనం కుక్ చేసుకోవచ్చు, అలాగే హోటల్లో ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం రండి. Welcome back to Sai Prasanna Vlogs.
Like, share, subscribe, and don't forget to hit the bell icon.
First అయితే మేము హోటల్లో డ్రింక్స్, అదేవిధంగా కొన్ని స్నాక్స్ ఆర్డర్ చేసాము. మొత్తం ఫుడ్ అయితే కుక్ చేయలేదండి, స్నాక్స్ వరకు ఆర్డర్ చేసాము హోటల్లో. చికెన్ ఒకటి కుక్ చేశారు, వెజ్ అంతా కూడా ఆర్డర్ చేసాము. ఇక్కడ ఏంటంటే బాండాస్లో ఇలా ఉంటుందండి, కొంచెం పెద్దదిగా ఒక మన హట్ లాగా ఇచ్చేస్తారనమాట. అక్కడ మనం కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఫ్రెంచ్ ఫ్రైస్, అలాగే మంచూరియా, చిల్లీ పన్నీరు ఇవి ఆర్డర్ చేసాము. నాన్ వెజ్కి చిల్లీ చికెను అలా ఆర్డర్ చేసామన్నమాట. ఎప్పుడైనా అందరం కలిసి, ఫ్రెండ్స్ అందరం కలిసి బయటకు వెళ్ళాలంటే ఇలాగా కుక్ చేసుకునే హోటల్ అయితే కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, టైం ఎక్కువ స్పెండ్ చేయొచ్చు అని అలా వెళ్తామన్నమాట.
కొంచెం కొంచెం టేస్ట్ చేస్తా.
నేనైతే మీకు కొన్ని కొన్ని పెట్టుకొని టేస్ట్ ఎలా ఉందని చూపిస్తున్నాను.
This is your place.
మేఘన, ప్రణవ్, అకు సరిపోయింది.
చల్లగా ఉంది.
ఆడ నుంచి ఇక్కడికి రావాలి కదా మరి.
టేస్ట్ అయితే బాగుంది, కానీ కొంచెం చల్లగా అనిపించింది ఫుడ్. అక్కడ హోటల్ పక్కనే ఉంటుంది కానీ బట్ అక్కడి నుంచి తెచ్చేటప్పటికి చల్లబడిపోయింది అనుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఎక్కువ శాతము మేము బయటకు వెళ్ళినప్పుడు మామూలు హోటల్ రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినే కన్నా ఇలా సరదాగా ఒక రెండు మూడు ఫ్యామిలీస్ కలిసి వెళ్ళి అక్కడ కుక్ చేసుకొని టైం స్పెండ్ చేస్తాం అన్నమాట. అక్కడ మనకి కొంచెం ఎక్కువసేపు కూడా ఉన్నా ఏమనిపించదు. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అలా రావచ్చు. యాక్చువల్గా ఈ హోటల్ నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను,
జాను బాగుందా?
సేమ్ హోటల్ అక్కడే బాండాస్లో మేము కుకింగ్ ఈ రోజు అయితే ఫుడ్ వీడియో పెట్టాను అనమాట.
పన్నీరా? You like paneer? Okay.
పిల్లలకైతే ఇక్కడ ఫుడ్ బాగా నచ్చింది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నారు.
నీకేం నచ్చలేదు? మంచూరియా బాగాలేదా? అదే వేడిగా ఉంది, బాగుంది.
ఇక్కడ ఈ విధంగా ఉంటుందండి.
పన్నీర్ చాలా చల్లగా ఉంది అసలు, చాలా చల్లగా ఉంది.
డిఫరెంట్గా హో ఇలా బాండాస్కి వచ్చి కూడా కుక్ చేసుకొని తింటాము.
బాగుంది కానీ చల్లగా ఉంది అంటున్నా.
ఒక్కొక్కసారి మామూలుగా హోటల్స్కి కూడా వెళ్తుంటాం. హోటల్స్లో వెళ్తే ఏంటంటే ఇంత టైం స్పెండ్ చేయడానికి అయితే ఉండదు. ఏదైనా గేమ్స్ ఆడుకోవాలి అలా అంటే కూడా కుదరదు అనమాట. ఇలా బాండాస్లోకి వస్తే ఏంటంటే మనకంటూ స్పేస్ ఇస్తారు కాబట్టి మనం ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, ఇక్కడ ఎక్కువ జెంట్స్కి బయటకు వచ్చినప్పుడు కుక్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళు ఎక్కువ కుక్ చేస్తుంటారు.
ఇదే పన్నీరు మష్ మంచూరియా చేయలేదు.
కొన్ని ముందు చేసి ఉంటాడు, కొన్ని తర్వాత చేసి ఉంటాడు.
అన్ని సర్దేసి రావడం టైంలో అయిపోయింది.
ఆ, కానీ పన్నీర్ బాగా చల్లగా ఉంది. నాకు అక్కుగాడు భలే నచ్చుతున్నాడు.
మంచూరియా, గార్లిక్ చిప్సు, పుజిన్ చిప్సు, అలా రెడ్గా ఉన్నాయేమో పుజిన్ చిప్స్. పిల్లలకి బాగా ఇంకా నచ్చుతాయి అవైతే.
అక్కు సే హాయ్.
మా బుడ్డోడు చూడండి ఎంత బాగా తింటున్నాడో.
హాయ్. తినే మూడ్లో ఉంది.
హాయ్ చెప్పరా అంటే హాయ్ చెప్తున్నాడు మనకి.
ఆడ ఆడేం చేయడు.
పిల్లలైతే ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తారండి బయటికి వెళ్ళినప్పుడు. ఈ టైంలో అయితే కొంచెం మరీ హోటల్ ఫుడ్ ఎందుకులే అని ఇలా వెళ్తుంటాం అన్నమాట.
చల్లగా ఉండటం వల్ల టేస్ట్ అనిపించట్లా చెప్పాలి.
ప్లస్ మేము వెళ్ళిన ప్లేస్లో పిల్లలు ఆడుకోవడానికి అలా కూడా చాలా బాగుంది. పెద్ద ప్లేస్ అది. ఆ వీడియో కూడా చూడండి.
ఇది కుక్ చేయొచ్చు అని చెప్పాను కదా, వాటికన్నిటికీ ఇలాగ తీసుకొచ్చి పెడతారనమాట వాళ్ళే అన్నీ.
ఇక్కడ చూడండి, మనం సెల్ఫ్ కుక్ చేసుకుంటామని చెప్పాను కదా, దానికోసం ఇలా ఫుడ్ అంతా ఇలా రెడీ చేసి ఇచ్చేస్తారు వాళ్ళు.
కరివేపాకు, ధనియా, జీరా పౌడరు, సాల్టు, పెప్పర్ పౌడరు, ఇది సోంపు అనుకుంటా, సోంపు, కారము, గరం మసాలా, పసుపు, ఉప్పు, జీలకర్ర, జింజర్ గార్లిక్ పేస్ట్.
ఆనియన్స్, garlic, దానికి చికెన్కి చికెన్ వండుతామన్నాం కదా, చికెన్కి సంబంధించి అన్నీ ఇలా రెడీ చేసి ఇస్తారు. కొంచెం కొంచెం బౌల్స్లో పెట్టేసి పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ.
ఇదేమో పాలక్, మే మేతి పాలక్. ఇది కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసింది.
పాలకూర అలాగే కరివేపాకు ఫ్రై చేసి ఇచ్చారు.
ఇదేమో గార్లిక్, జింజర్.
మింట్ ఇచ్చారు, గార్లిక్, జింజర్ గార్లిక్ ఇచ్చారు.
ఇలా ఇలా తీసుకొచ్చి పెడతారు.
అంటే వాళ్ళు మామూలుగా రొటీన్గా ఇచ్చేవన్నీ అలా పెడతారు, మనకు కావాల్సినవి వాడుకోవచ్చు అనమాట.
కుక్ చేసేది కూడా చూద్దాం.
చూడండి అక్కడ ఆయిల్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే జీకో మీద వండుతాము. ఇలాగ బొగ్గులతో పెట్టేదాన్ని జీకో అంటారు. దీని మీద వండుతాం అనమాట. ఇక్కడ చూడండి, మనకి ఇండియాలో బొగ్గుల పొయ్యి డిఫరెంట్ ఉంటుంది, ఇక్కడ బొగ్గుల పొయ్యి డిఫరెంట్ ఉంటుంది. చికెన్ అయితే ఇలా ఇస్తారు, కొంచెం డెకరేట్ చేసి అలా ఇచ్చారు. మనం చక్కగా వాష్ చేసి ఇచ్చారనమాట మొత్తం. ఆనియన్స్ చూడండి ఎంత సన్నగా కట్ చేసి ఇచ్చారు. ఆనియన్స్, టమోటోస్ అన్నీ సన్నగా కట్ చేసి ఇచ్చారనమాట వాళ్ళు. మేమేం చేసామంటే ఫస్ట్ బౌలు కొంచెం హాట్ వాటర్ పోసేసి వేడి చేసి, వాటర్ పోసి వేడి చేసి దాన్ని కడగటం కోసమని అలా చేసాము. దాని తర్వాత ఆయిల్ వేశారు. ఇదంతా జెంట్స్ కుక్ చేస్తారండి ఇక్కడ ఎక్కువ శాతం. వాళ్ళకి ఇంట్రెస్ట్, సరదాగా మాట్లాడుకుంటా అలా కుక్ చేస్తారు. జీలకర్ర వేసారు. జీలకర్ర ఫ్రై అయినాక ఆనియన్స్ వేసారనమాట. ఆనియన్స్ కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నారు.
ఏంటి టిష్యూ తినేస్తావు నువ్వు?
ఈ బుడ్డోడు చిప్స్ తింటున్నాడు, అయిపోయిందని మళ్ళీ పరిగెట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటున్నాడు అనమాట.
అంతా పడుతుందిలే కానీ
ఇక్కడేమో తర్వాత చిల్లీస్ వేసారు. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక చిల్లీస్, తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్. బట్ నేను చెప్తానే ఉన్నాను కొంచెం బాగా ఫ్రై అవనియండి అని. ఇది నలబియ్యం పాకం కాబట్టి వాళ్ళు మన మాట వినరు. ఇంకా ఇక్కడ మా వారు టేస్ట్ చూస్తున్నారనమాట. ఇంకా అక్కడ మమ్మల్ని రానీరు వాళ్ళ దగ్గరికి అసలు. ఆనియన్ టమోటా అయితే బాగా ఫ్రై అయిపోయింది.
నీకు ఇందాక జింజర్ గార్లిక్ పేస్ట్ ఏగినాక కానీ వేసి ఉంటే
చికెన్ వేసేసారు. తర్వాత
చికెనేనా చికెనేనా ఏ అది అది కాలిపోతుంది. ఇదిగో ఇక్కడ క్లాత్ తీసుకో.
మగవాళ్ళ వంట కానీ బాగానే చేస్తారండి, పర్వాలేదు. వాళ్ళకి సరదాగా ఉంటుంది, బాగా చేస్తారు. అలా చికెన్ చూడండి ఆయిల్ అంతా వచ్చే లోపల అలా చేశారు. ఇక్కడేమో పిజ్జా, వీళ్ళకేంటంటే బొగ్గుల మీద కాలుస్తున్నారు. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నైరోబీలో ఇలాంటి ప్లేస్లో ఒకటో రెండో ఉన్నాయి బొగ్గుల మీద కాల్చేది. మామూలుగా అయితే బేక్ చేస్తారు కదా, బొగ్గుల మీద బేక్ చేయడం అనేది కొత్తగా ఉంది. అక్కడ చూడండి, అక్కడ పిండి వేసి తర్వాత అది తీసుకున్నారు, అది పిజ్జా బేస్. దాన్ని అలా దగ్గరగా పెట్టి, బొగ్గులకు దగ్గరగా పెట్టి తను కాలుస్తున్నారనమాట. అది ఆటోమేటిక్గా ఆ వేడికి అది హీట్ అవుతుంది అనమాట. ఇది స్పెషల్ ఈ హోటల్లో బొగ్గుల మీద కాల్చే పిజ్జా. ఇలా కాలవటం వల్ల చాలా టేస్ట్ వచ్చిందండి పిజ్జా అయితే. మేము ఆ రెండు పిజ్జాలు ఆర్డర్ చేసాము. ఒకటి వెజ్, ఒకటి నాన్ వెజ్, ఒకటి పన్నీర్ టిక్కా, ఇంకొకటి చికెన్ టిక్కా. రెండు ఆ హోటల్ స్పెషల్ అంట. తను చెప్తున్నారు హీటు ఆల్మోస్ట్ ముందు దాకా రాదు, అంతవరకే వస్తుంది అని చెప్తున్నారు అనమాట.
Veg handi
ఇక్కడేమో నేను మెయిన్ ఫుడ్ ఆర్డర్ చేస్తున్నాను.
not very hot, medium medium is okay కదా, మీడియం ఓకే కదా, spice
Medium.
Medium medium
medium veg handi and another is mushroom mushroom masala
Mushroom masala.
ఐదా?
medium. Okay, mushroom masala and another is six paratha
Six paratha.
వదిలేనా?
Kerala palak. Okay okay only bring those things.
అది పట్టుకోరా.
Yeah, almost you bring that chapati also.
ఇలా పట్టుకో, ఇక్కడ పట్టుకో,
Not now, just this ones you finish, you bring this thing.
ఇలాగే పట్టుకో.
First bring the pizza.
Jack.
Okay, fine.
మెయిన్ ఫుడ్ ఆర్డర్ చేసే లోపల పిజ్జా కూడా రెడీ అయిపోయిందండి.
It's ready Rafiki? Almost almost.
ఇంకా పిల్లలు పిజ్జా తినేసారు. తర్వాత మెయిన్ ఫుడ్ అంటే స్నాక్స్కి, పిజ్జాకి వీటన్నిటికీ కొంచెం గ్యాప్ ఇచ్చి చెప్పాం కదా పొద్దున వస్తాము లెవెన్కి, లెవెన్ నుంచి ఏం చేస్తాం ఇంకా అలా ఒకటి తర్వాత ఒకటి ఆర్డర్ చేసుకుంటా పిల్లలు ఆడుకుంటా మేమేదో గేమ్స్ పెట్టుకొని టైం పాస్ చేస్తూ ఉంటాం.
ఇలా చీజ్ మెల్ట్ అయిపోయింది చూడండి, చాలా బాగుంది. ఈ బొగ్గులు ఇలా తీసుకొచ్చి పెడతారు.
ఇక్కడ చూడండి బొగ్గులతో ఎలా ఉన్నాయో, అలా బొగ్గులతో అక్కడ మంట పెట్టి దాని లోపల పిజ్జా కాలుస్తున్నారు అనమాట.
ఇది ఒక పక్కకు పెట్టి
ఇది వెజ్ పిజ్జా, ఒకటి వెజ్ ఒక నాన్ వెజ్ తీసుకున్నాం అని చెప్పాను కదా.
chicken tikka and this this one, both of them.
Chicken tikka and veg lava pizza.
Show me like that, like that you can wait wait wait. Yes, veg lovers దీని పేరు. ఇప్పుడు మనకి అక్కడ తీసుకొచ్చి సర్వ్ చేస్తారు.
ఇంకో పిల్లలైతే ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిజ్జా అయితే బాగుంది. పిజ్జా మాత్రం చాలా బాగా నచ్చింది అందరికీ, ఎందుకంటే అది బొగ్గుల మీద కాల్చడం వల్ల ఫ్లేవర్ అంతా బాగా తెలిసిందనమాట. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంది. మా బుడ్డోడు కూడా చూడండి ఎలా తింటున్నాడు.
Rafiki, bring one more, one more. I need more onions.
Onion more, bring more onions please. And it's hot?
Not
Not that much.
When you when you are putting this one, you bring it.
One ball one run.
ఎంతలో ఉన్నారా ఇప్పుడు score?
Two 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 balls two runs.
ఆహా, ఒకటి
రెండు రెండు ఒకటి కా ఒకటి మష్రూమ్, ఒకటేమో వెజిటేబుల్.
ఇది మష్రూమ్,
ఇది మష్రూమ్. మష్రూమ్ కూడా వెజ్ అమ్మ.
వెజ్ అన్ని
వాడు తినండి, మళ్ళీ తర్వాత వాళ్ళు పిలుస్తారు అది అయిపోయిందని.
సాలెడ్ తెలియదుగా వాడు.
సలాడ్ తెచ్చేలా పారిపోతాయి మళ్ళీ వాడు.
అయిపోయింది మళ్ళీ.
తీసేయమ్మ, ఆ చైర్ కూడా తీసేసే.
ఇలా పెట్టి సరే చూడు ఎలా బాగుంది, ఇలా బాగుంది. ఆహా, ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెడితేనే లుక్ వైస్ బాగుంటుంది.
సలాడ్ లేదబ్బా, మనం
ఇది ఆనియన్స్ ఒకటి పెట్టుకో.
బాగా తీసే.
Side side side.
It's okay, ఇటు పెట్టు, గొడవ చేద్దాం. స్పూన్ ఇవ్వలే దీనికి.
ఇక్కడ అందరు పిల్లలు అంతా మొత్తానికి అదిగో చికెన్ రెడీ అయిపోయింది. చికెన్ కూడా తీసుకొచ్చేసారు చూడండి. ఇంకా వె వెజ్ వాళ్ళేమో వెజ్ తింటారు, నాన్ వెజ్ వాళ్ళు కావాలంటే అలా చికెన్ తింటారనమాట. నేనైతే పరోటా, నేను ఆ రోజు నాన్ వెజ్ తిన్నాను అందుకని వెజ్ వెజిటేరియనే వెజ్ పెట్టుకున్నాను. వెజ్ అయితే టేస్టీగానే ఉంది, బాగానే ఉంది. పరోటా కొంచెం నాకు చల్లబడిపోయినట్టు, అదే చెప్పాను కదా ఫుడ్ కొంచెం వాళ్ళ హోటల్ కొద్దిగా పక్కనే ఉంది కానీ బట్ అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చేటప్పటికి కొంచెం గాలికేమో ఆ రోజు అందులో చల్లగా కూడా ఉంది, దానివల్ల ఫుడ్ అంతా తొందరగా చల్లబడిపోయినట్టు అనిపించింది నాకు.
కొద్దిగా వేడిగా ఉంటే ఇంకొంచెం టేస్టీగా ఉండేది అనిపించింది. కర్రీస్ అవి టేస్ట్ అయితే బాగున్నాయండి.
Told you R R was going to win. I told uh-huh. You supported I supported R R the whole time. But you didn't say it out loud. Well, I am now. R R won.
నేను పెడతాను ఉండు ఒక second.
You don't even care who wins unless it's C S K. Uh, yeah, C S K.
My, my own. And listen, if you have an apartment, I, I, I take an individual.
I'm so happy. I supported him the whole time.
Varun, ఎవరు విన్ అవుతారు? ఎవరు విన్ అవుతారు? ఎంఐ. ఓ, నువ్వు ఎంఐకి సపోర్ట్ చేస్తున్నావా? నువ్వు ఎంఐకి సపోర్ట్ చేస్తున్నావా? ఓ.
You know, you brought the onion, right? Like that one is enough.
ఇక్కడ వాళ్ళు ఎవరు గెలవాలి ఏంటి అనేది మాట్లాడుకుంటున్నారు. చూడండి ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి ఎంత బాగుందో ప్లేస్ అయితే. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఇంకేమైనా మరిన్ని వీడియోస్ మీకు చూడాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను ట్రై చేస్తాను తీయడానికి. Okay friends, enjoy the video. Bye bye.